ఈ మధ్యకాలంలో మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి సత్యహరిశ్చంద్రుని పక్కింట్లో పుట్టినట్టు ప్రతి ఒక్కటి సత్యాలు చెప్తున్నాడు. అయ్యా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు, మేము ఎటాటోళ్ళమైంది, మీరు ఎటాటోళ్ళమైంది మొత్తం నియోజకవర్గంలో అందరికీ తెలుసు. మీరు పంపించడం కాదే బయటికి పార్టీ నుండి, పార్టీకి నువ్వు నాకంటే వెనకలు వచ్చి నువ్వు పార్టీలో చేరినావు అంటున్నావు కదా, నువ్వు ఏదో నాకంటే వెనకలు వచ్చి నువ్వు పార్టీలో చేరినావు. నువ్వు చేసే అరాచకాలు అక్రమాలు చూసి సహించలేక పలుమార్లు ఎన్నోసార్లు అధిష్టానానికి చెప్పి నేను బయటకు వచ్చాను. నేను ఒక్క అర సెంటు గినక ఎవరిదైనా నేను స్వాధీనం చేసుకున్నానని కానీ, దౌర్జన్యంగా లాక్కున్నానని కానీ చూపించు. నీ ఎటాల నేను దొంగ నోట్లు ముద్రించలే, సీఎం రిలీఫ్ ఫండ్లు మోసం చేయలే. ఇద్దరు చచ్చిపోయారయ్యా డబ్బులు తీసుకొని నీ ద్వారా, ఇద్దరు నా ద్వారా నీకు డబ్బులు ఇప్పించిందే, ఇద్దరు చనిపోయినారు. ఆ పాపం ఊరికే పోదు నీకు. గురువిరెడ్డి సేగిరెడ్డి కళ్యాణ మండపం పక్కన 21 సెంటు ఆయనది. దొరసానపల్లి వెంకరెడ్డి కొడుకు ఏదో ఆయన చనిపోయినాడని చెప్పి రిజిస్టర్ చేయించుకుంటే అది పోలీసు వాళ్ళకు తెలిసి ఆయన చనిపోయిన గురెడ్డి ఆయన చనిపోయినాడని చేయించుకుంటే ఆయన పోయి ఎస్పీ గారికి చెప్తే ఎస్పీ గారు ఇక్కడ ఉన్నటువంటి 2 టౌన్ సిఐ గారికి చెప్పి నాగేశ్వర రెడ్డి తెచ్చి వాళ్ళని లోపల పడేస్తే నేను పంచాయతీ చేస్తానని నువ్వు బయటికి తీసుకొని వచ్చావు. ఎమ్మెల్యేగా ఉన్నావు అప్పుడు ఏం చేసినావు? నేనే సాక్షి. వాళ్ళు మాకు రిలేటివ్ కావాల్సినటువంటి వారు నా దగ్గరికి వచ్చారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, మీరు ఏదైనా మాట్లాడాలండి. నేను నీతో మాట్లాడితే ఏదో ఖర్చులకు 10 లక్షలు లెక్కిస్తారులేండి అంటే 10 లక్షలు కాదు, ఏమి కాదు, 60 లక్షలు తీసుకురమ్మను, నేను చేస్తాను, నాకు ఇమ్మను అని చెప్పాను. 45 లక్షలకు బేరం కుదిరింది. 45 లక్షలు వాళ్ళు ఇచ్చినారు. వాళ్ళ రిజిస్టర్ వాళ్ళు చేయించినావు, అది బలవంతంగా చేయించినావు. చేయించిన 20 రోజులకు ఆయన చనిపోతాడయ్యా బాధతో, నీ బాధతో. ఇంకొకటి రమణమూర్తి అని ఆర్ట్స్ కాలేజీలో అటెండర్, రామ్మూర్తి అనే ఆయన ఆర్ట్స్ కాలేజీలో అటెండరు. ఆయన కొడుకు ఉద్యోగం కావాలని పదే పదే నా కాడికి వస్తే నీ కాడికి తొడకొచ్చిన. అమృతానగర్లో ఉద్యోగము ఆ స్కూల్ కాలేజీకి సంబంధించినటువంటి బీసీ హాస్టల్లో ఉద్యోగాలు వస్తాయని చెప్పి నీకు 8